శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం-27వ అధ్యాయం. మహాశివరాత్రి మహత్యం. మునులారా, మీరింతకు ముందు మాఘశుద్ధ సప్తమి ఏకాదశుల ప్రభావంబు గురించి తెలుసుకొంటిరి. వెండియు మాఘబహుళ చతుర్దశి శివరాత్రి ప్రభావమును కూడా తెలుసుకొనుడు. మహాశివరాత్రి వ్రతము సలుపువారు త్రయోదశి నాటి రాత్రి ఉపవాసముండవలెను. కామభోగములు వేనియు కోరక మనసు శంకరుని యందే లగ్నము చేసి ఉండవలెను. కానీ ఇతర ఆలోచనలకు తావు ఇయ్యరాదు. ఆ మరునాడు వేకువనందే మేల్కొని కాలకృత్యంబులు తీర్చుకొని శుచులై నిత్యానుష్ఠానములు నెరవేర్చవలెను. ఆ దినమంతయు పంచములలో భాషింప పరిశుభ్రములైన వస్త్రములు దాల్చి వర్ణాంతరము వారితో తాకక నిష్ఠతో ఉండవలెను. అటు పిమ్మట ఇంటిలో దేవతార్చన నలుపుట ఒక ప్రదేశము నిర్ణయించి అచ్చట శుద్ధి చేయవలెను. దర్భాసనం మీద తూర్పుగా కానీ ఉత్తరముగా కానీ దర్భాసనం వేసి కూర్చుండవలెను. వేదోక్తముగా శంకరుని పూజించిన పిదప కోవెలకు పోయి లింగ ఆకారమందున్న నిర్మాలిన్యమును అతి జాగ్రత్తగా తీయించి దకముచే కడిగించవలెను. అనంతరమున సంకల్పము తప్పక దైవము నావాహనాదుల చేయించిన పంచామృతాభిషేకం పూర్తి గావించి నారీకేల జలముతో స్నానం చేయించి శుభ్రోకమున శుద్ధి చేయించి అంతటితో శివాభిషేకం ముగించవలెను. ఆ లింగమునకు కుంకుమ నలిమి మంచి గంధము మొదలైన వానిని రాయవలెను. అటు పిమ్మట మారేడు దళములు, గన్నేరు, పత్రి మొదలగు వానిచే వారిని పూజింపవలెను. పూజాకాలమున ఓం నిధనం వతాంతకాయ నమః, ఓం సువర్ణయ నమః, ఓం శివాయ నమః, ఓం ఊర్ఘాయ నమః, ఓం మహేశాయ నమః, ఓం భీమాయ నమః, ఓం భూతానాం పతయే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం రాజరాజేశ్వరి సోమలింగాయ నమః అని శివుని పేర్లు చెప్పుచూ భక్తితో పూజలు చేయవలెను. అవకాశమున్నచో హరినామంబులు 108 కానీ 1008 కానీ అంతకు మించి కానీ చెప్పుకొనవచ్చును. పిమ్మట ధూపదీప నైవేద్య తాంబూలములు ఇచ్చి అభినందనము చేయునప్పుడు.
హే మార్కండేయ వరద, మనోవాకాయ కర్మల నిన్ను సేవించి తిని. తెలిసి తెలియక నేను చేసిన పాపములన్నింటినీ బాపి ఎట్టి ఆపదలు విచారములు పీడలు లేకుండా మృడాని సమేతవై నాకు ధర్మార్థ కామ మోక్షములను ప్రసాదింపు అని ప్రార్థించి కలిగినంతలోనే తగుమాత్రంగా బ్రాహ్మణులకు దానములు చేయవలెను. ఈ కార్యకలాపములంతయు ముగించి మాఘపురాణం సాంగోపాంగము కానీ కనీసం మాఘపురాణములోని మహాశివరాత్రి ఘట్టమును కానీ పఠించవలయును లేదా వినవలయును. ఇంకను దేవి భాగవతమును శివకేశ పురాణములతో కాలక్షేపములు చేయవచ్చును. పాపకూపమున బడద్రోయి నిరంతములు చింతలు లేక ఆ దినమంతయు దైవ ధ్యానమునందే నిమగ్నులై ఉండవలెను. ఆ రాత్రి జాగరణ చేసి శివమాహాత్మ్యమును చదువుచునో చదివించుకొనుచునో తెల్లవారు వరకు ఉండవలెను. మరునాటి వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని బ్రాహ్మణ సంతర్పణము చేయుచు కర్తలు తృప్తిగా భోజనం చేయవలెను. కుల బంధువుల గావింపవలెను. ఈ దానములు వారి వారి శక్తిని అనుసరించి చేసిన చాలు. మరియు భూసురకోటి నాహ్వానించి గౌరవించి శాలిగ్రామ గృహ వస్త్ర వాహన క్షేత్ర జ్ఞాన ఛత్ర హిరణ్య ధన గోదానములు ఎన్నైనను చేయవచ్చును. కానీ ధనవంతులు ఈ సమయమున లోబులై ప్రవర్తించినను నిరుపేదలు శక్తికి మించి సాహసించినను దైవం అంగీకరింపదు. అంటే ధనవంతులు పిసినాసులై లోభం ప్రదర్శించి ఎటువంటి దానములు చేయకుండా ఉన్న దైవం సహింపదు. అలాగే నిరుపేదలు తమ శక్తికి మించి అంటే అప్పులు చేసి పూజలు చేసినా కూడా దైవం ఆ భగవంతుడు ఒప్పుకొనడు. బ్రాహ్మణేతర వర్ణముల వారికి నొక అన్నదానమే చేయదగి ఉన్నది. ఈ విధమున వ్రతం సలిపిన వారికి శివరాత్రి వ్రతం పుణ్యమంతయు సిద్ధించుటకు ఎటువంటి అభ్యంతరమును లేదు. కారణాంతరముల చేత వ్రతమునరింపజాలనప్పుడు ఉపవాస జాగరములుండి జన్మ జన్మాంతర సంచిత పాపంబులు నిశ్శేషంబుగా బాయుటకు అవకాశము కలదు. దరిద్రులు ధనవంతులగుటకు, వ్యాధిగ్రస్తులు ఆరోగ్యం పొందుటకు, కష్టములున్నవారు సౌఖ్యములు పొందుటకు ఈ మహాశివరాత్రి వ్రతము కామధేనువుగా ఒప్పుచున్నది. శివరాత్రి వ్రతము జరుగు ప్రదేశములందును మాఘపురాణం పఠన కాలమునందును ప్రసన్నురాలైన పార్వతీ పరమేశ్వరులు సమస్త ప్రథమ గణంబులతో నిలిచి భక్త్యాదులకు ఐహిక మోష్మికంబులు ప్రసాదించు నని ఎట్టి సందేహమును లేదు. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః.